హాయ్ ఫ్రెండ్స్, మేము కొంచెం అంత ప్లేస్ ఉంటే మేము దొండకాయ మొక్కలు అవి పెట్టుకున్నాం. దొండకాయలు కాసినాయి, ఈరోజు తెంపుతున్నాం. చూడండి, చిన్న చిన్న చెట్లకే ముదిరిపోయినంత బెండకాయలు కాసినాయి.
మా మంకలు దొక్కుతుంది.
చిన్న చెట్లు ఫ్రెండ్స్, అయినా కానీ బెండకాయలు చూడండి ఎంత మంచిగా కాసినాయి. బెండకాయలు సాంబార్లు వేసుకుంటాం.
పెద్ద.
టమాటాలు కూడా కాస్తున్నాయి. కొత్తిమీరలు పెట్టాం కానీ అయిపోయింది. ఇంక అన్నకు ఒక్కొక్కటి ఉంది. అక్కడ కాయలు కాస్తున్నాయి. ఇక ఆ చెట్టుకి కూడా టమాటాలు కాసినాయి. గోంగూర మొక్కలు పెట్టాం కానీ ఒకసారి మాత్రమే కోసుకున్నాం, మళ్ళీ ఆకులు పెట్టింది. కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా కాసినాయి. బెండకాయలు ఇదిగో ఇవి వెళ్ళినాయి.
నాకు.